సూపర్ స్టార్ మహేష్ బాబు ఫౌండేషన్లో ఒక చిన్నారికి హార్ట్ ఆపరేషన్ చేయించారట మన బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. అయితే మహేష్ బాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మరి తన ఒక మంచి మనస్తత్వానికి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. మహేష్ బాబు అంటేనే మంచితనం, మంచితనం అంటే మహేష్ బాబు అని చెప్పొచ్చు. అయితే అందరికంటే ఎక్కువగా మరి చిన్నపిల్లలు అంటే మహేష్ బాబుకి చాలా ఇష్టం. ఇక చిన్నపిల్లల విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు. ఇంట్లో ఉన్న సితారా గౌతమ్ విషయంలో కూడా చాలా ఇష్టంగా ఉంటాడు. వారికి ఏది కావాలన్నా అప్పటికప్పుడు, ఏది చేయాలన్నా అప్పటికప్పుడు అన్నీ చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే మరి కొన్ని సంవత్సరాల నుంచి చిన్నపిల్లలకు హార్ట్ ఆపరేషన్ చేస్తున్న విషయం తెలిసిందే. తద్వారా దాన్ని ఒక ఫౌండేషన్గా నిర్మించి అందులో దాదాపు పన్నెండు వేల మందికి పైగా హార్ట్ ఆపరేషన్స్ కూడా చేయించారు మన star hero super star Mahesh Babu. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ కూడా అదే బాటలో నడవనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి మహేష్ బాబు ఫౌండేషన్ ఆంధ్రలో నిర్మించిన ఆ ఫౌండేషన్లో ఒక చిన్నారికి మరి తానే స్వయంగా వెళ్ళి ఆ చిన్నారిని చూసి తన పొజిషన్ ఏంటి, ఎలా ఏంటి అని అన్నీ అడిగి మరి హార్ట్ ఆపరేషన్ చేయించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్ అవుతూ ఉంది.